Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే గుడి నుండి అందరూ ఇంటికి తిరిగి వస్తారు. ఇక ఇందుమతి మాత్రం తన మనసులో ఎలాగైనా ఆనందిని జ్యోతికి దూరం చేశాను, ఇక ఈ సింహాద్రి పద్మల్ని కూడా ఈ ఇంట్లో నుంచి పంపించేస్తే శాశ్వతంగా ఇక ఈ ఇంటికి వీళ్ళు దూరమైపోతారు అని చెప్పి ఇక ఇందుమతి మాలిని ఇద్దరు కూడా సింహాద్రి ఇంటికి వెళ్తారు. ఇక సింహాద్రి భోజనం చేస్తూ ఉండగా ఇందుమతి మాత్రం తినండి, బాగా తినండి, అక్కడ మా ఇంటి పరువు తీసేసి ఇక్కడ కూర్చొని మీరు తింటున్నారా అని ఇందుమతి అనగానే అప్పుడు సింహాద్రి ఏంటమ్మా నువ్వు మాట్లాడేది, ఏం జరిగింది అనగానే అప్పుడు ఇందుమతి ఏం జరిగిందా, అసలు నీ కూతుర్ని అడిగితే అన్నీ చెప్తుంది, ఇక మీరు ఈ ఇంట్లో ఉండకూడదు అని చెప్పి ఇక మాలిని ఆ ఇంట్లో ఉన్న సామాన్లన్నీ బయట ఇసిరి కొడుతూ ఉంటుంది. అది తెలిసిన సింహాద్రి మాత్రం ఏంటమ్మా ఏం జరిగిందంటే చెప్పరు, కానీ ఈ సామాన్లన్నీ బయట ఇసిరి పారేస్తారేంటి, చెప్పమ్మా ఏం జరిగింది, నా బిడ్డ ఏం చేసింది అని సింహాద్రి అనగానే అప్పుడు ఇందుమతి చూడు నీ బిడ్డ ఏం చేసిందంటున్నావా, జీవనని గుడికి తీసుకువెళ్ళి జీవన పెళ్లి జరిపించింది, మేము అందరం ఉన్నా కూడా ఎవరూ లేనట్టు ఆ జీవన ఎవరినో ప్రేమించిన అబ్బాయితో ఆనంది జీవన పెళ్లి జరిపించింది అని ఇందుమతి అంటుంది. ఆ మాటలు విన్న సింహాద్రి లేదమ్మా ఆనంది అలా చెయ్యదు, నా బిడ్డ ఏ తప్పు చేయదు, నా బిడ్డ గురించి తెలిసి కూడా ఎందుకు మీరు ఇలా మాట్లాడుతున్నారు అనగానే అప్పుడు ఇందుమతి మాత్రం చూడు అదంతా మాకు తెలియదు, ముందు మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని ఇందుమతి అంటుంది. ఇక సింహాద్రి మాత్రం ఆగండమ్మా, మేము పెద్దయ్య గారిని అడిగి ఇక్కడి నుంచి వెళ్ళిపోతాం, అసలు నిజమేంటో తెలుసుకుంటాం అని చెప్పి ఇక సింహాద్రి పద్మమ్మ వెంటనే సూర్యబాబు జ్యోతమ్మ అని పిలుచుకుంటూ ఇంట్లోకి వస్తారు. ఇక వాళ్ళ మాటలు విన్న జ్యోతి సూర్యబాబు అక్కడికి వచ్చి ఏంటి సింహాద్రి ఏం జరిగింది అనగానే అప్పుడు సింహాద్రి ఏంటండయ్య గారు అసలు మేము ఏ తప్పు చేశామని మమ్మల్ని ఇంట్లో నుంచి వెళ్ళిపోమ్మంటున్నారు, మా సామాను మొత్తం బయట విసిరేస్తున్నారు అనగానే అప్పుడు మాలిని ఇంకా ఏ తప్పు చేయాలి, ఆనంది జీవనని తీసుకువెళ్ళి దొంగచాటుగా గుళ్ళో పెళ్లి జరిపించింది, అందుకే మీరు ఈ ఇంట్లో ఉండటానికి వీల్లేదు, అందుకని మిమ్మల్ని వెళ్ళిపోమ్మంటున్నాం అని మాలిని అంటుంది. ఇక ఆ మాటలు విన్న సింహాద్రి మాత్రం లేదయ్యా నా బిడ్డ అలా చెయ్యదు, ఎన్నటికీ ఆనంది తప్పు చేయదయ్యా అని సింహాద్రి అంటూ ఉంటే ఇంతలోనే గౌరీప్రసాద్ అక్కడికి వచ్చి, చూడు సింహాద్రి, ఇన్ని రోజులు ఆనంది గురించి ఎంతో మంచిగా ఊహించుకున్నాం, ఆనంది అందరిలాంటి అమ్మాయి కాదు, చాలా గ్రేట్ అనుకున్నాం. కానీ ఇప్పుడు ఒక్కొక్కటి చూస్తుంటే ఆనంది గురించి అన్ని నిజాలు తెలిసిపోతున్నాయి. నా మనవరాల్ని అనాథలా తీసుకువెళ్ళి ముక్కు మొహం తెలియని వాడికిచ్చి పెళ్లి చేస్తుందా అని గౌరీప్రసాద్ అనగానే అప్పుడు సింహాద్రి, లేదయ్యా, నా బిడ్డ అలాంటి తప్పు ఎప్పటికీ చెయ్యదు, ఏదైనా ఉంటే మనతో చెప్పే చేస్తుంది, కానీ ఇక్కడ ఏదో మోసం జరిగిందయ్యా అని సింహాద్రి అంటూ ఉంటే అప్పుడు హైమావతి, చూడు సింహాద్రి, మేము గుడిలోకి వెళ్ళాక అన్ని నిజాలు తెలిసాయి, ఇక నువ్వు ఇక్కడ ఏమీ మాట్లాడొద్దు, ముందిక్కడి నుంచి వెళ్ళండి అని హైమావతి అంటుంది. అప్పుడు సింహాద్రి, చూడండమ్మా, నా బిడ్డ ఏ తప్పు చేయలేదని నాకు మనసుకు తెలుస్తుంది. చూడు, ఒకవేళ నా బిడ్డ ఈ తప్పు చేసిందని తెలిస్తే మీరు పంపించకున్నా కూడా నేను ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను, నా మొహం కూడా మీకు చూయించను. అయినా ఏదో ఒకటి జరిగిందమ్మా, ఆ నిజమేంటో నేను బయట పెడతాను, నేను తెలుసుకుంటాను అని సింహాద్రి అంటాడు. ఆ మాటలు విన్న ఇందుమతి మాత్రం కంగారు పడుతూ ఉంటుంది. ఇక తన మనసులో, ఇదేంటి వీడు బయట పెడతానంటున్నాడు, ఒకవేళ జీవనకి నేనే సపోర్ట్ చేశానని తెలిసిపోతుందా ఏంటి అని చెప్పి ఇందుమతి అనుకుంటూ ఉంటే ఇక సింహాద్రి మాత్రం, చూడయ్యా, నా బిడ్డని మీరు తప్పు పట్టకండయ్యా, ఏదో విధంగా ఆ నిజాన్ని నేను తెలుసుకుంటాను అని చెప్పి ఇక సింహాద్రి పద్మ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. సింహాద్రి మాత్రం తన ఇంట్లో కూర్చొని ఆనంది గురించే ఆలోచిస్తూ ఉంటాడు. పద్మ మాత్రం, ఏంటయ్యా బిడ్డ గురించేనా నువ్వు ఆలోచించేది, బిడ్డ ఏ తప్పు చేయదయ్యా, కానీ ఎవరో బిడ్డని మోసం చేశారు, కావాలనే ఇదంతా చేశారని నాకు అనిపిస్తుందయ్యా అని పద్మమ్మ అనేసరికి అప్పుడు సింహాద్రి, అవునే పద్దాలు, ఇదంతా ఎవరో కావాలని చేశారు, ఈ విషయం గురించి నేను వెంటనే తెలుసుకుంటాను అని చెప్పి ఇక సింహాద్రి ఆలోచిస్తూ ఉండగా ఇంతలో సింహాద్రికి ఒక ఆలోచన వస్తుంది. ఒసే పద్దాలు, వెంటనే సీనుగాడిని ఇక్కడికి రమ్మని చెప్పే అనగానే అప్పుడు పద్దాలు, అదేంటయ్యా ఇప్పుడు సీనుగాడెందుకు అనగానే అప్పుడు సింహాద్రి, చూడే సీనుగాడు వస్తేనే కదా అసలు అక్కడ ఏం జరిగిందో మనం తెలుసుకుంటాం అని చెప్పి సింహాద్రి అనగానే అప్పుడు పద్మమ్మ వెంటనే సీను దగ్గరికి వెళ్ళి, ఒరేయ్ సీను, నీ మామ పిలుస్తున్నాడు, రారా వెళ్దాం అని చెప్పి ఇక పద్మమ్మ సీను తీసుకొని సింహాద్రి దగ్గరికి వస్తుంది. ఇక సీను మాత్రం, ఏంటి మామ ఏం జరిగింది అనగానే అప్పుడు సింహాద్రి, ఇంకా ఏం జరిగిందంటావేంట్రా సీను, అసలు అక్కడ ఏం జరిగింది, నా బిడ్డ ఆ జీవన పెళ్లి చేయడమేంట్రా సీను, నాకు అర్థం కావడం లేదు, నిజం చెప్పరా సీను, అక్కడ అసలు ఏం జరిగింది, ఆనంది నీకు ఎందుకు ఫోన్ చేసింది అనగానే అప్పుడు సీను మాత్రం, చూడు మామ, అమ్మాడి జీవన గుళ్ళో పెళ్లి చేసుకుంటుంది, ఎలాగైనా ఆ పెళ్లిని ఆపాలి, వెంటనే సూర్యబాబుని జ్యోతమ్మని గుడికి తీసుకురా అని అమ్మాడి నాకు ఫోన్ చేసింది. ఇక దాంతో నేను వెంటనే ఆ విషయాన్ని సూర్యబాబుకు జ్యోతమ్మకి చెప్పాను. ఇక వాళ్ళని తీసుకొని గుడికి వెళ్ళాను. కానీ అక్కడికి వెళ్ళేసరికి ఆ జీవన తను ప్రేమించిన అబ్బాయిని పెళ్లి చేసుకుంది. కానీ ఆనంది మాత్రం నాకు తెలియదు, అసలు నేను ఈ పెళ్ళే జరిపించలేదని అమ్మాడి ఎంత చెప్పినా వినకుండా ఇక పెద్దమ్మ మాత్రం అమ్మాని చెంప మీద కొట్టింది. ఇక దాంతో అమ్మాడి మాత్రం చాలా బాధపడింది. మామ, అసలు దీనికంతటి కారణం ఆ జీవనే అనిపిస్తుంది. ఏదో ప్లాన్ ప్రకారమే ఆ జీవన ఆ అమ్మాడిని జ్యోతమ్మని దూరం చేయాలనే ఇలా చేసింది మామ అని సీను అనగానే ఇక సింహాద్రి మాత్రం, ఒరే సీను, ఎలాగైనా ఈ నిజాన్ని బయట పెట్టాలిరా, అసలు ఆ జీవన ఫ్రెండ్స్ ఎవరో కనుక్కోవాలి, వాళ్ళ సంగతి చెప్పాలి అని చెప్పి వెంటనే సింహాద్రి సీను ఇద్దరూ కూడా జీవన చదివే కాలేజీ దగ్గరికి ఇక తన ఫ్రెండ్ సోనీ కోసం వెళ్తారు. ఇక అక్కడ ఇద్దరు కూడా సోనీ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇంతలోనే కాలేజీ నుంచి అందరూ కూడా బయటికి వస్తూ ఉంటారు. ఇక సోనీని చూసిన సీను మాత్రం, అదిగో మామ, ఆ అమ్మాయే జీవన పెళ్లి జరిపించింది, కానీ ఇదంతా ఆనంది మీద వేసినట్టు ప్లాన్ ప్రకారమే చేసినట్టు నాకు అనిపిస్తుంది మామ అనగానే అప్పుడు సింహాద్రి వెంటనే సోనీ దగ్గరికి వెళ్తాడు. అమ్మ, నీ పేరు సోనీనా, నువ్వు జీవన దోస్తువా అని సింహాద్రి అనేసరికి అప్పుడు సోనీ, ఇదేంటి నన్ను వీళ్ళు ఇలా అడుగుతున్నారేంటి, ఒకవేళ జీవన పెళ్లి జరిపించింది నేనే అని వీళ్ళకి తెలిసిపోయిందా ఏంటి అని చెప్పి వెంటనే సోనీ, ఏంటి నేను జీవన ఫ్రెండ్నే, కానీ ఇప్పుడు మీరు నా దగ్గరికి ఎందుకు వచ్చారు అని సోనీ అనేసరికి అప్పుడు సింహాద్రి, చూడమ్మా, అసలు మా ఆనంది ఆ గుడికే రాలేదు, ఆ జీవన పెళ్ళే జరిపించాలనుకోలేదు, కానీ ఇంత నేరం నా బిడ్డ మీద ఎందుకేశారమ్మా, నా బిడ్డ ఏం పాపం చేసిందని ఇలా నా బిడ్డ జీవితంతో ఆడుకుంటున్నారు అని సింహాద్రి అనేసరికి అప్పుడు సోని నాకేమీ తెలియదు అని అంటూ ఉంటుంది. ఇక ఇంతలోనే సీను మాత్రం, చూడు సోని, నువ్వు నిజం చెప్తావా సరే, లేకపోతే ఇప్పుడు నేరుగా మేము గుడి దగ్గరికి వెళ్ళి ఆ గుడిలో సీసీ కెమెరా ఓపెన్ చేసి చూస్తే జీవన పెళ్ళి ఎవరు జరిపించారు, అసలు అక్కడ ఏం జరిగిందో మొత్తం తెలుసుకోవచ్చు అని సీను అంటాడు. ఇక ఆ మాటలు విన్న సోని కంగారు పడుతూ ఉంటుంది. అది కాదండి, నేను చెప్పేది వినండి అని సోని అంటూ ఉంటే అప్పుడు సింహాద్రి, చూడమ్మా, నేను మర్యాదగా చెప్తున్నాను, లేకపోతే నా బిడ్డ జీవితంతోనే ఆడుకోవాలని చూస్తారా, నిజం చెప్తారా లేక ఆ పూజారి గారి చేతే నిజం చెప్పించమంటారా అని సింహాద్రి అంటాడు. ఇక సోనీ మాత్రం, లేదండి నేను నిజం చెప్తాను అనగానే అప్పుడు సింహాద్రి, పద ఇప్పుడే మనం గౌరీ శంకర్ ప్రసాద్ గారింటికి వెళ్ళి నిజం చెప్దాం అని చెప్పి ఇక సింహాద్రి సోనీని తీసుకొని ఇక అక్కడికి గౌరీశంకర్ ఇంటికి వస్తాడు. ఇక అక్కడికి వెళ్ళి సింహాద్రి అయ్యగారు బయటికి రండి అని పిలుస్తూ ఉంటే ఇక ఇంతలోనే సూర్య, జ్యోతి అందరూ కూడా బయటికి వస్తారు. ఇక సింహాద్రిని చూసిన ఇందుమతి, ఏయ్ మళ్ళీ ఎందుకు వచ్చావురా, నిన్ను ఇక్కడికి రావద్దని చెప్పాం కదా, ఇక మా పరువు తీయడానికి మళ్ళీ ఇక్కడికి వచ్చావా అని ఇందుమతి అంటూ ఉంటే అప్పుడు సింహాద్రి, చూడమ్మా నేను ఎవరు పరువు తీయడానికి రాలేదు, నా బిడ్డ ఏ తప్పు చేయలేదని మీ ముందు నిరూపించడానికి ఇక్కడికి వచ్చాను అని సింహాద్రి అంటాడు. ఆ మాటలు విన్న జ్యోతి, లేదు సింహాద్రి, ఆనంది మీద పెట్టుకున్న నమ్మకాన్ని మొత్తం పోగొట్టుకుంది, ఇక ఆనంది గురించి ఎవరు ఏమి చెప్పినా నేను నమ్మను అని జ్యోతి అంటుంది. ఆ మాటలు విన్న సింహాద్రి, లేదమ్మా నా బిడ్డ ఏ తప్పు చేయలేదు, ఒకసారి ఈ అమ్మాయి మాటలు వినండి అని సింహాద్రి అనేసరికి అప్పుడు సోని, అవును మేడం, ఆనంది ఏ తప్పు చేయలేదు, అసలు జీవన ప్లాన్ ప్రకారమే చేసింది, ఆనందిని మీకు దూరం చేయాలని అలాగే తను ప్రేమించిన అబ్బాయిని పెళ్లి చేసుకోవాలని ఈ ప్లాన్ వేసింది. ఆనంది ఎంత చెప్పినా వినకుండా జీవన ఆ చైతన్యని పెళ్లి చేసుకుంది. కానీ ఈ పెళ్లి ఆనందిని జరిపించలేదు. కాకపోతే ఆనందిని నెట్టేసరికి ఆనంది గోడకు తగిలి స్పృహ కోల్పోయింది. తను మళ్ళీ స్పృహలోకి వచ్చేసరికి జీవన ఆ చైతన్యని పెళ్లి చేసుకుంది. కానీ జీవన పెళ్లికి ఆనందికి ఎటువంటి సంబంధము లేదు అని చెప్పి ఇక సోని అనేసరికి ఆ మాటలు విన్న సూర్య, జ్యోతి ఒక్కసారి షాక్ అవుతారు. అంటే ఇదంతా జరిపించింది ఎవరు అనగానే అప్పుడు సోని మాత్రం ఎవరో కాదమ్మా, అసలు ఇదంతా జరిపించింది ఇందుమతి మేడమే అని సోని చెప్తుంది. ఆ మాటలు విన్న ఇందుమతి ఒక్కసారే షాక్ అవుతుంది. ఇక వెంటనే హైమావతి మాత్రం ఇందు చెంప పగలగొడుతుంది. ఏంటే నువ్వు అసలు జీవనకి నానమ్మవేనా? అసలు ఈ ఇంటి ఆడపిల్ల బ్రతుకు ఖరాబు చేయాలని నీకు ఎలా అనిపించింది? జీవన ఈ ఇంటి వారసురాలు, అలాంటి దాన్ని ముక్కు మొహం తెలియని వ్యక్తికిచ్చి పెళ్లి చేశావా? ఛీ, నీ మొహం చూస్తుంటే అసహ్యంగా ఉంది అని చెప్పి ఇక హైమావతి ఇందుమతిని, చూడు ఇక నీకు ఈ ఇంట్లో స్థానం లేదు, ఇంట్లో నుంచి బయటికి వెళ్ళు అని చెప్పి హైమావతి అంటూ ఉంటే అప్పుడు సింహాద్రి, అదేంటమ్మా ఇన్ని రోజులు మేము తప్పు చేశామని మమ్మల్ని బయటికి పంపించాలని మీరు చూశారు, కానీ ఇప్పుడు మీరు చేసిన తప్పుకు నేనేం చేయాలి అని సింహాద్రి అంటాడు. ఆ మాటలు విన్న గౌరీప్రసాద్ మాత్రం, చూడు సింహాద్రి, ఇదంతా ఆనంది చేసిందని ఆనందిని తప్పు పట్టాం. పాపం ఆనంది గుళ్ళో ఎంత చెప్పినా వినకుండా హైమావతి మాత్రం ఆనంది చెంప పగలగొట్టింది. ఇదంతా తలుచుకుంటూనే ఆనంది మీద జాలేస్తుంది. వెంటనే ఆనంది దగ్గరికి వెళ్ళి ఆనందికి క్షమాపణ చెప్పాలి అని గౌరీప్రసాద్ అంటాడు. ఇక ఆ మాటలు విన్న జ్యోతి కూడా, అవును మావయ్య, నేను కూడా ఆనందిని అనుమానించాను, కానీ ఆనంది ఇలా చేసిందంటే ఎక్కడో ఓ చోట నా మనసులో ఇలా చెయ్యలేదనిపిస్తుంది. కానీ జీవన మాటలు వినేసరికి నేను ఆనందిని కూడా అవమానించాను అని చెప్పి జ్యోతి సూర్య ఇద్దరూ కూడా బాధపడుతూ ఉంటారు. అప్పుడు సింహాద్రి మాత్రం, చూడమ్మా, నా బిడ్డ ఏ తప్పు చేయదని నాకు అనిపించింది, అందుకే నా బిడ్డ నిజ స్వరూపాన్ని మీ అందరి ముందు నిరూపించాలని నేను ఇలా చేశాను అని సింహాద్రి చాలా మౌనంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఆనంది గురించి నిజం తెలుసుకున్న గౌరీప్రసాద్ కుటుంబం మాత్రం చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక జ్యోతి మాత్రం, చూడు సూర్య, వెంటనే మనం ఆనందికి ఫోన్ చేసి తనని క్షమించమని అడుగుదాం అని జ్యోతి అంటుంది. ఈ విధంగా సోనీ చెంప పగలగొట్టి ఆనంది ఏ తప్పు చేయలేనని అందరి ముందు నిరూపించిన సింహాద్రి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.